రేణిగుంట పంచాయతీ పరిధిలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానికులు మండిపడ్డారు. రేణిగుంట పంచాయతీ కార్యాలయ ఆవరణలో సర్పంచ్ నాగేశం అధ్యక్షతన గురువారం గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, సిపిఎం, జనసేన, ప్రజా సంఘాలు, ప్రజలు పాల్గొన్నారు. గ్రామంలో దోమల బెడద ఎక్కువగా ఉన్న తగిన చర్యలు పంచాయతీ అధికారులు తీసుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీధుల్లో ఫాగింగ్ చేయాలని అధికారులను సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. రైల్వే స్టేషన్ నుండి ఫ్లైఓవర్ బ్రిడ్జి వరకు ఏర్పడిన గుంతలమయమైన రోడ్లపై తరచూ ప్రమాదాలు జరిగి మృత్యువాత పడుతున్నారని కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు విఆర్ రావణన్ అన్నారు. రాత్రి వేళల్లో గుంతలు కనపడకపోవడంతో గుంతలలో పడి వాహనదారులు ఆసుపత్రుల పాలవుతున్నారన్నారు. అదేవిధంగా వాహనాలు కూడా మరమ్మతులకు గురవుతున్నాయని చెప్పారు. గ్రామ పంచాయతీకి చెందిన స్థలాలు ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టిన అధికారులు చోద్యం చూస్తున్నారని విమర్శించారు. మేజర్ పంచాయతీ రేణిగుంటలో అధికారులు మారుతున్నా సమస్యలపై దృష్టి సారించకుండా కార్యాలయానికే పరిమితమవుతున్నారని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ మరో వారం రోజుల్లో సమస్యలు పరిష్కారమయ్యే విధంగా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.